మరిది, ఏనుగును పట్టాలంటే గొయ్యి తవ్వాలి, చేపను పట్టాలంటే వలయ్యాలి. అలాగే శత్రువుని కొట్టాలంటే వాడికి టెన్షన్ పెట్టాలి, కానీ మనం టెన్షన్ పడకూడదు.
ఉంటామండి.
నమస్కారం.
వస్తామండి.
జగన్, మీరందరూ రాంబాబు గారి పెళ్లి తతంగం పూర్తయ్యేంత వరకు ఇక్కడే ఉండండి. కార్లు కూడా ఉంచుకోండి. అప్పగింతల కార్యక్రమం అయిన తర్వాత రండి, నేను బయలుదేరతా.
అలాగే దేవా, పదండి. అన్నా, దేవా పెద్దమ్మ గుడి దగ్గర నుంచి బయలుదేరాడన్నా.
బయలుదేరాడా?
స్వాతి,
మిస్టర్ దేవరాజ్, పేషెంట్ని రాత్రంతా జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంటుంది.
అలాగే.
Sister, take care.
Swathi, are you okay? జాగ్రత్త.
ఎలా ఉందమ్మా?
ఏరా, ప్రమాదం ఏం లేదుగా?
లేదన్నయ్య.
Thank God. ఆడపిల్లవై ఉండి ఎంత రిస్క్ తీసుకున్నావమ్మా.
ఇందులో రిస్కే ఉందండి, పోతే ప్రాణం పోతుంది అంతేగా.
అలా అని ఎంత తేలిగ్గా చెప్పావమ్మా.
చూడండి, ప్రజల కోసం తన ప్రాణాల్ని కూడా లెక్క చేయకుండా రౌడీయిజానికి ఎదురెళ్లే ఆయనకి కనీసం మనం వెనకైనా లేకపోతే ఎలా చెప్పండి?
ఏమండి, ఒకసారి ఇలా రండి.
ఎందుకో?
రండి చెప్తాను.
ఏమిటోయ్?
వీళ్ళిద్దరు ఆశయాలే కాదు, మనసులు కూడా కలిసినట్టున్నాయండి.
ఏమిటి నువ్వు మాట్లాడేది?
ఒక్క నిమిషం కూడా గొడవలు లేకుండా కుదురుగా ఉండలేని మీ తమ్ముడు అర్ధరాత్రి నుంచి అలాగే కూర్చున్నాడంటే అది అదే
అదే అదే అంటే
మీదో మట్టి బుర్ర.
అదే అంటే లవ్.
ఓర్ని, నీకు కూడా అర్థమైపోయిందిరా. అది సరే గాని వాణ్ణి పెళ్లి చేసుకుంటే అమ్మాయి సుఖపడుతుందంటావా?
ముందు మీ తమ్ముడు బాగుపడతాడు. తన ప్రాణాల గురించి ఆలోచించిన వ్యక్తి తన పెళ్ళాం పిల్లల ప్రాణాల కోసం మారతాడు.
నువ్వు చెప్పింది కరెక్టే. పద అడిగేద్దాం. చిన్న అన్నయ్యగా ఒక మాట అడుగుతాను, వింటానని ఒట్టేరా.
ఏంటో చెప్పన్నయ్య.
ఒట్టేరా చెప్తాను.
ఈ గొడవలు మనకు వద్దురా అనకుండా నువ్వేం అడిగినా ఓకే అన్నయ్య.
మాట తప్పవుగా?
చెప్పన్నయ్య.
మీ ఇద్దరు పెళ్లి చేసుకుంటారా?
అన్నయ్య,
మేమిద్దరం ఒకే ఆశయంతో బ్రతుకుతున్న వాళ్ళం కానీ ఒకరి మీద ఒకరు ఆశతో బ్రతుకుతున్న వాళ్ళం కాదండి.
అంటే నీకు మా దేవ అంటే ఇష్టం లేదా?
ఆయన నేను ఓ లక్ష్యంతో ఉన్నాం. మా లక్ష్యం నెరవేరే లోపల ఈ బంధాలు అనుబంధాలు మాకడ్డు రాకూడదు. మేమనుకున్నది అనుకున్నట్టుగా జరిగితే అంతా మీరనుకున్నట్టుగా తప్పక జరుగుతుంది.
స్వాతి, నువ్వు నన్ను కరెక్ట్గా అర్థం చేసుకున్నావు.
అన్నా, నీకోసం మెక్డోల్స్ వచ్చిండన్నా.
మ్యాక్డోల్సా? విస్కీయా బ్రాండియా?
అది ఇంగ్లీష్ అని పేరన్నా.
అరే మనతో వానికేం పనిరా రమన్.
గట్లానేనా?
సార్, ఈయన గారు మిస్టర్ మెక్డోవల్స్ అని అమెరికా నుండి వస్తున్నారు.
అయితే ఏందంట?
Hello, nice to meet you.
Sir, అంటే దాని అర్థం మిమ్మల్ని కలిసినందుకు ఆయనకెంతో ఆనందంగా.
నాకు తెలుసులేపే, నువ్వు గమనుడు, నువ్వు కూకో.
Thank you.
ఏందో చెప్పు.
We want 100 children and we will pay 1 lakh for each child. If I agree, is an advance of rupees 25 lakhs. Okay? అన్నా, నీకేమైనా అర్థమైందా అన్నా?
ఆ తెల్లోని మీద ఒట్టేసి చెప్తున్నా, ఆ ఓకే అన్న ఒక్క ముక్క తప్ప ఇంకేం అర్థం కాలే. రేయ్ గమనున్నాయంద్రా, వాడేమర్లుతున్నాడో చెప్పచ్చుగా.
అయ్యా, ఇప్పుడే కదండి గమ్మునుండమన్నారు.
రేయ్ నాకు ఇంగ్లీష్ రాదు, వాడేమంటున్నాడు చెప్పు.
ఆయన గారికి 100 మంది పిల్లలు కావాలంట. పిల్లవాడికి 1,00,000 రూపాయలు ఇచ్చుకుంటాడంట. మీరు ఒప్పుకుంటే 25 లక్షల అడ్వాన్స్, స్పాట్ పేమెంట్ రెడీ.
పిల్లలతో ఏం చేసుకుంటాడు?
మీకెందుకండి, మీకు కావాల్సింది డబ్బులు, ఆయనకు కావాల్సింది పిల్లలు.
ఓయ్ ఎక్కువ మాట్లాడుతున్నావు, ఏం తీస్తా బిడ్డ. అడ్వాన్స్ ఇచ్చి 2 రోజుల తర్వాత రమన్.
ఆ మాట అన్నారు, బాగుంది. Okay, he's agreed with your deal.
Okay, give the advance.
అయ్యా, ఆ తెల్లోని విషయంలో మాత్రం తేడా రానికండి.
రేయ్ పేరైతే యాదగిరి, పుట్టింది భువనగిరి, చేస్తుంది దాదాగిరి. తల తెగినా తేడా రాదు. ఈ విషయం ఆ తెల్లోడితో చెప్పుపో. సుబ్బయ్య, నువ్వు లాటరీ కొట్టినావా? 100 మంది పిల్లలు కావాలి అర్జెంటుగా, ₹1 కోటి డీలింగ్. రే ₹1 కోటి ఏం ఊరికే వస్తాయా? కష్టపడరా. అయినా ఇండియాలో పైసలకు కరువు గాని పిల్లలకేం కరువురా? హాస్పిటల్ మీద పడు.
బాబు దేవా,
ఇదేంటమ్మా ఏడవకుండా ఏం జరిగిందో చెప్పండి.
బాబు, నా కూతురు ప్రసవించి 3 నెలలు కాలేదు బాబు. చంటి బిడ్డ ఉయ్యాల్లో ఉన్నవాడు ఉన్నట్టే మాయమైపోయాడు బాబు.
ఎక్కడమ్మా?
గాంధీ హాస్పిటల్లో బాబు.
గాంధీ హాస్పిటల్కి వెళ్ళి ఫుల్ డీటెయిల్స్ వర్కౌట్ చేయండి.
ఎక్స్క్యూజ్ మీ, మీతో కొంచెం పర్సనల్గా మాట్లాడాలి, వస్తారా?
పదండి మేడం. చెప్పండి మేడం, ఎనీ హెల్ప్?
మీ హాస్పిటల్లో పిల్లలు మాయమవుతున్నారు, దాని వెనక ఎవరి హస్తం ఉందో చెప్తావా?
ఏంటి పిల్లలా? నో, నాకేం తెలీదు.
అమ్మ అమ్మ కూర్చోలే, అమ్మ కూర్చో. ఇదిగమ్మా బొమ్మ, ఆడుకోమ్మా, ఆడుకో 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 ఆడుకో.
రండి సార్ రండి. పిల్లల్ని ఏమైనా పెంచుకుంటారా సార్?
ఇంతమంది పిల్లల్ని ఎలా పెంచుతున్నారు సార్?
ఏం చేస్తాం సార్, అనాథలు. వీళ్లపై జాలిపడి తీసుకొచ్చి పెంచుతున్నాం సార్. వీళ్ళలో చాలా మంది అక్రమ సంతానం, కుప్పతొట్టి బ్యాచ్. వీళ్ళని కన్న తల్లులు వాళ్ళకే బరువై అవతల పారేశారు సార్.
వాళ్ళని కన్నతల్లులే బరువై పారేశారా? నీకు డబ్బు కరువై ఎత్తుకొచ్చావా? చెప్పా.
సార్ సార్, ఈ దరిద్రుడు పాలు తాగటలేదు, ఒకటే ఏడుస్తున్నాడు.
అయ్యో, ఈ బిడ్డ నా బిడ్డేనయ్యా, ఇవ్వవే, ఇవ్వు, నా బిడ్డ నాకు ఇవ్వవే, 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 ఇవ్వమంటుంటే.
ఏ వదలవే.
ఇప్పుడేమంటావురా?
ఆవిడే ఆ బిడ్డకు తల్లిని గ్యారంటీ ఏంటండి?
రేయ్, తల్లి తన శరీరాన్ని కరిగించి బిడ్డకు రూపాన్నిస్తుంది. పొట్టకోసి బిడ్డను బయటకు తీస్తే కళ్ళు తెరిచిన తర్వాత తనకెలా ఉందని చూసుకోదరా, తన బిడ్డ ఎలా ఉన్నాడని చూసుకుంటుంది. రేయ్, బిడ్డ కోసం ఆడపులిలా తల్లి చూపిన ఆవేశం చెబుతుందరా ఆవిడే ఆ బిడ్డకు తల్లని. ఏడుస్తూ ఆగిపోయిన పసివాడి మౌనం చెబుతుందరా వాడే ఆవిడ బిడ్డని.
చాలా చాలే ఊరుకోవయా. ఈ పిల్లలంతా హాయిగా ఫారెన్లో ఉంటారు, ఇక్కడ ఉండే సుఖపడి ఎడతారు, అక్కడికంటే ఇక్కడ బాగుంటారేంటి?
రేయ్, పసి పిల్లల్ని కొనుక్కోవడానికి వాళ్ళకి సిగ్గు లేకపోయినా భారతీయుడు వయండి భావి భారత పౌరుల్ని విదేశాలకు అమ్మడానికి నీకు సిగ్గుగా లేదు? చెప్పరా, చెప్పు. తెర ముందు నువ్వు ఉన్నావు, బ్యాక్గ్రౌండ్లో ఎవరున్నారు చెప్పరా, చెప్పు.
యాదగిరి.
వీడు చెప్పింది యాజ్ it is గా రాసుకోండి. ఎవ్వడికీ భయపడిన అవసరం లేదు. తల్లి మమతకు దూరమైన ఈ పసిపిల్లలు తల్లి ఒడిలో చేరేలా మీకు తోచిన సాయం మీ పత్రికల ద్వారా మీరు చేయండి. ఇలాంటి ద్రోహి చట్టం నుంచి తప్పించుకోకుండా మీరు చూడాలి. ఈ పసిపిల్లలు తల్లిదండ్రుల దగ్గరకు చేరేంత వరకు వీళ్ళ సంరక్షణకయ్యే ఖర్చు మొత్తం నేను భరిస్తాను. స్వాతి, మీరంతా ఇక్కడే ఉండి చూసుకోండి.
అలాగే.
అయ్యా, మీరు చేసిన సహాయం మర్చిపోలేమయ్యా. మీరు నిజంగా దేవుడయ్యా.
అంత మాట అనకండమ్మా, బిడ్డ జాగ్రత్తమ్మా.
అలాగే రామ్మా.
ఓరు ఓరు నీ టెంట్ గోల, ఎంతమంది తల్లులకు అన్యాయం చేసినావు కదరా. రే పిల్లకాయలు పిప్పరమంటి పిల్లలు అమ్ముతున్నావు కదరా. అయ్యాదనాడగా
సార్, ఈ సంఘటనపై మీ అభిప్రాయం?
ఖండిస్తుంట్లే. ఇదంతా చూస్తుంటే నా మనసు పేలిపోయిన పోలుకు పుత్రులు అవుతుండ్లే.
సార్, మీ యాదగిరి కూడా బాగా ఉందా? యాదగిరి మీ మనిషేనా?
ఓటి టెంట్ కూడా మా పార్టీ జెండా మీద ఒట్టేసి మరీ చెప్తున్నాను కదా, ఆ యాదగిరికి నాకు ఏ సంబంధం లేదయా.
మరి అతను మీ యాదగిరి అంటున్నాడు.
అదే అదే ప్రతిపక్షాలు కుట్ర కదా.
మరి ఈ మధ్య మీరు యాదగిరితో తిరిగినట్టు చాలా ఫోటోలు చూసామే.
అది ప్రతిపక్షాలు కుట్రే. ఈ మధ్య ఫోటోలో సీఎం గారు ఇరుక్కోలే.
మరి మీరెన్నోసార్లు మీ పార్టీ మీటింగులకి ఆ యాదగిరిని పిలిచారు.
అది ప్రతిపక్షాలు కుట్రేనబ్బా.
ఏమండి, అన్నింటికీ ప్రతిపక్షాలు కుట్రా ప్రతిపక్షాలు కుట్రా అంటారు. మీరు ఏ విషయం బయట పెట్టరా?
పెట్టరుగాక పెట్టరు. పాపం మంత్రి గారికి ఇలాంటి కంత్రి పనులతో అస్సలు సంబంధం లేదు. మీరంతా వెళ్లి ఆ యాదగిరితో నిజం కక్కించండి.
Okay madam.
Okay madam.
Thanks అమ్మా, ఊపు నిలబెట్టినా కదా. ఓ ఏంది అలా చూస్తున్నారు, అని తీసుకెళ్ళండి. యాదగిరి మనుషులు.
అన్నా బయట తెల్లోడొచ్చి లొల్లి పెడుతున్నానా?
ఏందిరా? ఏందంట?
పిల్లలు కావాలంట.
నన్ను కనీమంటాడేమో అడుగుపో.
అన్నా
లేకుంటే ఏందిరా, ఇప్పుడే పత్రికలో బల్లాలతో గుచ్చి గుచ్చి అడుగుతుంటే మళ్ళా వీడి పిల్లలు కావాలంటాడు. వాని పైసలు వానికి వాపస్ ఇపో.
అన్నా నువ్వు వస్తే మంచిగుంటదే.
అరే బయటికి వస్తే వాడు ఇంగ్లీష్లో బూతులు తిడతాడు, నాకు అర్థం కాదు. నువ్వే పోయి చెప్పు పో.
సరే అన్నా.
పో.
Finish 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 అంతా ఫినిష్. ఆడి దగ్గర తీసుకున్న డబ్బులు ఆడికి తిరిగి ఇచ్చడం కంటే కల్తీ సారా తాగి చావడం బెటరు. మన చాప్టర్ ఫినిష్ బాబా, మన చాప్టర్ ఫినిష్, అంతా ఫినిష్.
రేయ్, ముందు ఆ మినిస్టర్ని లైన్లో పెట్టుపో.
ఏందయ్యా నువ్వు నన్ను లైన్లో పెట్టేది? నేను లైన్లోనే ఉన్నా కదా.
విషయం ఏంటంటే
నువ్వేం చెప్పొద్దు, నాకు అన్నీ తెలుసు. మీ వాళ్ళు హాస్పిటల్లో పిల్లకాయలు దొంగతనం చేసి పార్లర్లు అమ్ముకుంటారా?
గో ఇప్పుడు ఏం చేస్తావో తెలియదు, నేను మంచిగా ఉండాలా.
కుదరదయ్యా, నువ్వెంత పెద్దోడు అయినా ఆ కమిషనర్ బేడీ లేక మాండవు. యో యాదగిరి, నెల రోజులు నువ్వు అండర్ గ్రౌండ్కి వెళ్ళు.
రేయ్, మర్డర్లు చేసి రిగ్గింగ్లు చేసి నిన్ను మినిస్టర్ని చేసిన, నెల నెల పోలీసులకు ఇనాంలు ఇస్తున్నా, లాయర్లకు పార్టీలు ఇస్తున్నా, కలెక్టర్లకు కానుకలు ఇస్తున్నా. గస్వంటి నన్ను అండర్ గ్రౌండ్ పొమ్మంటారా? రేయ్, కుక్కకు బిస్కెట్ వేస్తే కాలు నాకుద్రా, మీకేం చేసినా విశ్వాసం ఉండదురా.
యో యాదగిరి, అట్ట కోపడబోకే. సద్దాం హుసేన్ లాంటోడే అమెరికా వాళ్ళ దెబ్బకి బంకర్లో దాక్కోలే, మనం ఒక లెక్క. ఇదిగో టైం కలిసినప్పుడు కొంచెం తగ్గుండు మళ్ళా. ఇప్పుడే నీ విషయం కమిషనర్తో మాట్లాడతా, మన వెళ్ళి వస్తా.
సార్, కమిషనర్ గారింటికి పోమంటారా?
వద్దు, దేవండి పోనే. ఓ దేవా మహానుభావ నమస్కారం.
ఓ, ప్రతిపక్షం వారా?
ఓర్ని టెంట్ గోల, ప్రతిపక్షం ఏంది? నీ పక్షమే కదా. ఆ యదనా యాదగిరి వల్ల మా పార్టీ పరువు కాస్త మున్సిపాలిటీలో కలిసిపోయింది కదా.
పార్టీ పరువు అంటున్నారు, తమరు ఏ పార్టీనో?
ఓ నీ టెంట్ గోలా, మా పార్టీ తెలదా?
ఆహా, ఏం లేదు, ఇప్పటికే 10 పార్టీలు మారారు కదా, ఇప్పుడు ఏ పార్టీలో ఉన్నారా అని.
అవును కాదు, మన ప్రజల పార్టీ దొన్నపోతు గుర్తు.
కరెక్ట్, మీకు అదే సూటబుల్ గుర్తు.
చూడు దేవా, జనంలో ఐఎస్ఐ ముద్రలను నేను అంటాడు మా పార్టీ కావాలయ్యా. సిగ్గుడిచి చేతులు పట్టుకుని అడుగుతున్నా, కాదని బాక నా అయ్యో కదా.
మీ దున్నపోతు గుర్తు పార్టీలో చేరాలంటే నాదో చిన్నపాటి విన్నపం.
ఓ నీ టెంట్ గోలా, అదేదో చెప్పకూడదు.
నిన్న జరిగిన చీటర్ సుబ్బయ్య మర్డర్ ఆ యాదగిరిగాడి మనుషులే చేశారని మీరు కోర్టులో సాక్ష్యం చెప్పాలి. మీరు చెబుతాను అంటే నేను మీ పార్టీలో చేరతా.
ఓ నీ టెంట్ గోలా, ఇంతేనా? అలాగే చేద్దాం. ఇలాంటిది ఏదో ఉంటదని వాడిని కొంతకాలం అండర్ గ్రౌండ్ లో ఉండమన్నాను. వాడేమో నన్ను అదవం చేసి బూతులు తిడుతున్నాడు. ఇక నువ్వేం చెప్తే అది దేవా. మరి నువ్వు
దున్నపోతు మీదకేగా వారిని టెంటు గోల నీ కొమ్ములతో ముందా యాదగిరి గాడిని కుమ్ముడు కుమ్మో, నీ వెనకమాలే నేను వస్తున్నా.
అమ్మయ్యా, జోకర్ గాడికి స్పీకర్ పదవి దొరికినంత ఆనందంగా ఉందయ్యా. మరి నేను ఎలా? ఇదిగో దేవా, ఇంకేం ఆలోచించబోకయ్యా, నువ్వు వెంటనే మా దున్నపోతు పార్టీలో చేరిపోతావు అంతే. సుబ్బయ్య గారిని మర్డర్ చేసింది ఆ యాదగిరి మనుషులని, ఆశ్రమం అనుకోండి ఆ యాదగిరి నడిపిస్తున్నాడని కోర్టులో చెప్పి ఆడికి లైఫ్ వేయిస్తా. మన పార్టీ కొమ్ములతో కుమ్మేసి ఆడి చేత అమీర్పేట సెంటర్లో అల్లం మురపా అమ్మేటట్టు చేస్తా కదా. ఇక నువ్వు మా దున్నపోతు మీదకి ఎక్కాలి మరి. అదేనయ్యా మన పార్టీలోకి ఉంటావరే.
ఏరా అమీర్పేట్ సెంటర్లో నాతో అలమురా బామిస్తాబే?
మంత్రాల మినిస్టరు, రాణిగంజ్లో రొట్టెలు అమ్ముకునే బ్రతికే నా యాన్ని తీసుకుని మినిస్టర్ని చేస్తే మా పేగులో లెక్క పెడతావా? నువ్వు దున్నపోతు గుత్తు పార్టీ పెట్టినప్పుడే అనుకున్నాను రా నీ కొమ్ములు మొలసాయని. కానీ ఆ కొమ్ములతోనే మమ్మల్ని పొలుస్తా అనుకోలేదు. మాకే నమ్మక ద్రోహం చేస్తావా?
ఓ నీ టెంట్ గోలా, ఏందే ద్రోహం చేశానంటావు? కుంటుకూర ఉంటే అంత పోతే అంత, ఉన్న దగ్గర నుంచి దానా ఖర్చు కదా. ఇదిగో నేను మాట చెప్తా, నువ్వు వెళ్ళి ఆ దేవా కాలం తోడు, నేను రికమెండేషన్ చేస్తా. ఆ దేవా కింద ఏదో పేటకి ఆకురడులో బతికేవచ్చు. ఏమంటావు మరి?
ఏం చెప్తారా బయట?
మంత్రి గారు ఇప్పుడే హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోయారు కదా సార్.
పాలిటిక్స్ లో మంచిగా పైకి వస్తావు, తీసుకోపో.
చీ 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 చీ. చెత్తలో పడకవాళ్ళు తీసుకొచ్చి మెత్తలో పడుకోబెడితే కత్తలే పొడుస్తున్నారు. బావా, ఈసారి నువ్వు ఎవరిని సపోర్ట్ చేయకలేదు, నువ్వే నువ్వే ఎమ్మెల్యేగా నిలబడిపో. అప్పుడు పదవి పవరు రెండు మనవే.
మనం నిలబడితే జనం ఓట్లేస్తారా బామర్ది?
ఆ లేకపోతే మనం వేసుకుంటాం ఓట్లు, మనం బగ్గించేసుకోవాల్సిన అవసరం లేదు, రిగ్గింగ్ చేసుకుంటే చాలు.
అసెంబ్లీలో ఏం మాట్లాడాలో తెలియదు కదరా.
అంతేనా బావా? నువ్వు అసెంబ్లీలో ఎప్పుడు ఏది మాట్లాడినా ఆఖరికి మనవ చేసుకుంటున్నాను అను, జనాలతో ఏదైనా చెప్పావనుకో తెలివి చేసుకుంటున్నాను అను, మన ఇష్టం లేని విషయం అనుకో ఖండిస్తున్నాను అను, అంతే.
మరి ఇరుక్కునే విషయం అయితే?
ఓ నో కామెంట్స్ ప్లీజ్ అను.
రేయ్, సచ్చిన మంత్రి దశావతారం దయ్యమై పట్టినాడ్రా, గిన్ని విషయాలు మాట్లాడుతున్నావు.
చూడుదేవా, వాడు రౌడీగా ఉన్నప్పుడే జనాలు రక్తం తాగేవాడు. ఇప్పుడు రాజకీయాల్లోకి వస్తే ఊరంతా వల్లగాడు చేస్తాడు.
అవును, ఆడికి పదవి దొరికిందంటే కోతి చేతికి సారాబాట్లు దొరికినట్టే.
దేవా, దీనికొక్కటే పరిష్కారం, నువ్వే వాడికి పోటీగా నిల్చోవాలి.
నేనా?
అవును, ఆ యాదగిరి గారికి ఎదురు నిలబడాలంటే నువ్వే కరెక్ట్. నువ్వు నామినేషన్ ఇస్తాడు, ఇత్తులా చేసుకుంటాడు.
ఈ నిర్ణయం కేవలం మన గురించి చెప్పడం లేదు, మొత్తం సిటీ గురించి ఆలోచించి చెప్తున్నాను.
ప్లీజ్ కాదనకు దేవా.
కాదనకు దేవా.
కలెక్టర్ గారు, మా బావ ఎమ్మెల్యే అయిపోయినట్లే కదా?
డిక్లేర్ చేయడానికి ఇంకా టైం ఉంది కదండి.
మాకు ఆపోజిషన్ లో నిలబడడానికి ఎవరికి సార్ దమ్ములున్నాయి? ఎవడైనా నామినేషన్ వేయడానికి వస్తే వాడి చెయ్య నరికేము,
వాడి చర్మంతో మన వాళ్ళకి పార్టీ బ్యాడ్జీలు కుట్టిద్దాం బాబార్ది. ఏంద్రా వీడొస్తున్నాడు, నామినేషన్ గిట్ల ఎన్నికి వస్తుడా?
అవునా, వేసేమంటావా?
ఏ ఏంద్రా వేసేది? దగ్గర పోతే చీరి కారం పెడతాడు, సప్పుడు చేయకుండా గమ్మున్నాడు.
దేవా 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 దేవా.
ఓహో, నువ్వు నాకు పోటీగా నిలబడుతున్నావా?
పొరపాటే యాదగిరి, నీతో పోటీకి నా లెవెలక్కర్లేదు, మా బాబాయ్ ఎంకై చాలు.
ఏంది వీడు నాకు పోటీయా? కప్పులు కడుక్కుండేవాడు <laughs> ఎమ్మెల్యేనా? పొట్టినా ఇలా?
ఈ చక్కపక్క సువాడంకే డబ్బు నీకు తెలవదురా పొట్టోడా. లాల్ బహదూర్ శాస్త్రి హైట్ ఎంత, నెపోలియన్ బోనాపార్టీ హైట్ ఎంత, తెలుగు మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు హైట్ ఎంత, సచిన్ టెండూల్కర్ హైట్ ఎంత. 5'2 రా మందే 5'2. ఏంటి అలా చూస్తున్నావు? ఈ కప్పులు కడిగేవాడు ఎమ్మెల్యే ఏంటనా? చెప్పులు కుట్టేవాడు అమెరికా ప్రెసిడెంట్ అయ్యాడ్రా. అయినా మీకంత జనరల్ నాలెడ్జ్ ఎక్కడలే. ఇలా తప్పులు చేసేవాళ్ళకంటే కప్పులు కడుక్కునే నాలాంటి బెటర్ మా దేవా ఐడియా.
అయిపోయావురా నువ్వు, అయిపోయావు. నువ్వు కడుక్కునే కప్పుల్లోనే నిన్ను కలుపుకొని తాగేస్తాను రా.
ఏంట్రా నువ్వు తాగేది నా నెక్కర జేబులో లెక్కర్ బాటిల్?
శభాష్ బాబాయ్.
చకాపకా సువ్వాడ వెంకయ్య, చకాపకా సువ్వాడ వెంకయ్య, వెంకయ్యకే మీ ఓటు, సువ్వాడ వెంకయ్యకే మీ ఓటు.
కప్పులు కడుక్కుండే నాయలు నా మీద కక్కినట్టు మాట్లాడతాడా? ఎంత ధైర్యం వాడికి!
బావా, ఈ రోజు ఆ కప్పులు కడుక్కునే వెధవా మనకి పోటీగా నామినేషన్ వేశాడు. మనకని సైలెంట్ గా కూర్చున్నాం అనుకో, అమ్మా బాబో అని మనం ఎదుర్కొంటే అడుక్కుంటాడే బిచ్చా, ఆడు నామినేషన్ వేస్తాడు.
మనం చిటికేస్తే గుండెలాగే నాయలంతా ఆ దేవాగాడి వెనక చేరి మన ముందు కాలర్ ఎగరేస్తున్నారు బామర్ది. మనమేంటో వాళ్ళకు చూపించే టైం వచ్చింది బామర్ది. ఆ కప్పులు కడిగే వాడిని నరికి పారేయండి. ఆ మర్డర్ చూసి మనకి ఎవ్వరూ ఎదురు నిలబడరు. సిటీ మొత్తం భయంతో వణికిపోవాలా. ఓటేయని ప్రతి ఒక్కడికి అదే గతి పడుతుందని చెప్పండి. ఈ ఎలక్షన్లో మన గెలుపు ఆ దేవాగాడి అంతానికి మలుపు కావాలా. వెళ్ళండి.
హలో
దేవా, ఆ యాదగిరి మనుషులు నన్ను చంపడానికి తరుగుతున్నారు.
ఎక్కడున్నావు బాబాయ్?
Ashok Nagar centre public booth నుంచి మాట్లాడుతున్నాను.
అశోక్ నగర్.
ఎటు పోయారా? అరే అటు చూడు.